చల్లని వాతావరణంలో వేడివేడి కాఫీని ఆస్వాదించేందుకు చాలా మంది ఇష్టపడతారు. కాఫీ ప్రేమికులైతే అవకాశం దొరికినప్పుడల్లా ఓ కప్పు లాగించేస్తుంటారు. అయితే బ్రిటన్లో జరిపిన ఓ అధ్యయనంలో ఆసక్తికరమైన విషయాలు బయటకొచ్చాయి. కాఫీ ఎప్పుడు తాగితే మంచిదనే అంశాన్ని ఈ అధ్యయనంలో వివరించారు.
దైనందిన జీవితంలో కాఫీకి ఉన్న ప్రాధాన్యాన్ని వేరుగా చెప్పాల్సిన పనిలేదు. కాఫీని ఇష్టపడేవారికైతే ఒక కప్పు తాగనిదే రోజు ప్రారంభం కాదు. ప్రపంచవ్యాప్తంగానూ ప్రజల జీవితంలో కాఫీకి ప్రత్యేక స్థానం ఉంటుంది. కాఫీ తాగడం వల్ల లాభనష్టాలపై అనేక చర్చలు నడుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కాఫీ తీసుకోవడంపై యూరోపియన్ హార్ట్ జర్నల్ ఓ కథనాన్ని ప్రచురించింది. నిత్యం ఒక కప్పు కాఫీ ఆరోగ్యానికి మంచిదేనని, అది ఉదయమే తీసుకుంటేనే ఉత్తమమని అధ్యయనం ద్వారా వెల్లడైనట్లు కథనంలో వివరించారు. 40,000 మంది నుంచి 10 ఏళ్లపాటు సేకరించిన వివరాల మేరకు ఈ కథనం ప్రచురించినట్లు పరిశోధకులు తెలిపారు.
Oh, at least 4 cups in the morning, but I never drink after midday.
Say one in the morning, that's essential for my own survival, and then one now, and then one after lunch.
Turkish coffee. Every day, <laughs> maybe 10. <laughs>
ఉదయాన్నే కాఫీ సేవించిన వారికి తాగని వారితో పోలిస్తే మరణించే రేటు 16% తక్కువగా ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. గుండె జబ్బు వచ్చే ముప్పు కూడా 31% తక్కువగా ఉన్నట్లు వెల్లడైందని తెలిపారు. కాఫీలో కెఫెన్తో పాటు ఇతర రసాయనాలు ఉండటం వల్లే ఈ ప్రయోజనాలు కలుగుతున్నట్లు వివరించారు. అయితే రోజంతా కాఫీ తాగేవారిలో మాత్రం ఈ ప్రయోజనాలు కనిపించలేదని అధ్యయనంలో తేలింది. మధ్యాహ్నం తర్వాత కాఫీ తీసుకోవడం వల్ల ఆరోగ్యంపై పడే దుష్ప్రభావాలను కూడా అధ్యయనంలో పరిశోధకులు వివరించారు. శరీరంలోని హార్మోన్లపై కాఫీ ప్రభావం చూపుతుందని, నిద్రలేమి సహా జీవ గడియారాన్ని ఇబ్బందులకు గురిచేస్తుందని తేల్చారు. కాఫీ ఉదయం తాగడం ఆరోగ్యానికి మంచిదేనన్న విషయం కాఫీ ప్రేమికులకు సంతోషాన్ని కలిగిస్తున్నప్పటికీ నియంత్రణ ఉంటేనే మంచిదనే అభిప్రాయాన్ని పరిశోధకులు వ్యక్తం చేస్తున్నారు.